Godavari Global University Rajahmundry engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుచున్నవి.
ఏపీ ప్రభుత్వం రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించి వారి అకౌంట్లలో ఏడు వేల రూపాయలు జమ చేసింది. అయితే ఇంకా కొంతమంది రైతులకు అకౌంట్లలో డబ్బులు పడలేదు. ఇలాంటి రైతులకు కూటమి ప్రభుత్వం మరో గుడ్‌న్యూస్ చెప్పింది. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత ఉండి వివిధ కారణాలతో లబ్ధి చేకూరని రైతుల కోసం వ్యవసాయ శాఖ చేపట్టిన గ్రివెన్స్కు ఈ నెల మూడు నుంచి ఎనిమిది తేదీల మధ్య రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల పదిహేను మంది దరఖాస్తు చేశారు. గరిష్టంగా శ్రీకాకుళం జిల్లా నుంచి ఒక వెయ్యి రెండు వందల తొంభై, విజయనగరం జిల్లా నుంచి ఒక వెయ్యి నూట పదకొండు దరఖాస్తులు రాగా మిగిలిన ఇరవై నాలుగు జిల్లాల నుంచి మొత్తం వెయ్యి లోపు వచ్చాయి. మొత్తంగా దరఖాస్తులలో మండల వ్యవసాయ అధికారి పరిధిలో ఐదు వేల మూడు వందల డెబ్బై ఏడు ఆమోదించగా నాలుగు వేల రెండు వందల అరవై ఒకటి పెండింగ్లో పెట్టి ఇరవై తొమ్మిది తిరస్కరించారు. తహసీల్దార్ పరిధిలో ఎనిమిది వందల ఇరవై ఏడు పెండింగ్లో ఉండగా నాలుగు వందల పదకొండు ఆమోదించి పది దరఖాస్తులని తిరస్కరించారు. గ్రీవెన్స్లో పరిష్కారమై అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత ఉన్న రైతులకు త్వరలో నిధులు విడుదలవుతాయని అధికారులు తెలిపారు. ఇటీవల విడుదల చేసిన అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత నిధులలో వ్యవసాయ శాఖ అందించిన డేటా ప్రకారం ఒక వెయ్యి అరవై ఏడు ఖాతాలకు మాత్రమే డబ్బులు బదిలీ కాలేదని ఆర్టీజీఎస్ ద్వారా సమాచారం అందిందని తెలిపారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్ష మంది రైతుల ఖాతాలలో సమస్యలు ఉన్నాయి. ఎన్పీసీఐలో ఖాతా పనిచేయకపోతే లేదా మ్యాప్ కాకపోతే బ్యాంకుకు వెళ్లి వెంటనే యాక్టివ్ చేసుకోవాలి. ఈ కేవైసీ పెండింగ్లో ఉంటే వెంటనే పూర్తి చేసుకోవాలి. అలా చేస్తే అన్నదాత సుఖీభవ పథకం పెట్టుబడి సాయం అందుతుంది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ పథకం ఫలాలు అందిస్తామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ఇక తొలి విడతలో అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేలు, పీఎం కిసాన్ పథకం కింద రెండు వేలు, మొత్తం ఏడు వేలు రైతుల ఖాతాలలో జమ అయ్యాయి. అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు పడని రైతులు రైతు సేవా కేంద్రాలలో అర్జీలు ఇవ్వవచ్చని సూచించిన విషయం తెలిసిందే. వ్యవసాయ శాఖ గ్రివెన్స్లో ఈ నెల మూడవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల పదిహేను మంది రైతులు దరఖాస్తు చేసుకున్నారు.
మరోవైపు Annadata Sukhibhava డబ్బులు పడని రైతులను టార్గెట్గా చేసుకుంటున్నారు కొందరు నేరగాళ్లు. వారికి ఫోన్లు చేసి సచివాలయం నుంచి మాట్లాడుతున్నామని నమ్మిస్తున్నారు. ఏపీకే ఫైళ్లను వాట్సాప్ ద్వారా పంపిస్తున్నారు. డబ్బులు కావాలంటే రిజిస్ట్రేషన్ కోసం ఏపీకే ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుతున్నారు. తర్వాత రైతుల ఫోన్ల నుంచి విలువైన సమాచారం సేకరించి వారి బ్యాంకు ఖాతాల నుంచి డబ్బులు కాజేస్తున్నారు. ఈ విషయం తెలియక కొందరు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అయితే ఇటువంటి మోసాలపైన రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు పంపే ఏపీకే ఫైల్స్ను డౌన్లోడ్ చేసుకోవద్దని కోరుతున్నారు. అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే సందేశాలను జాగ్రత్తగా చూడాలని, ఏపీకే ఫైల్స్ను క్లిక్ చేయవద్దని సూచిస్తున్నారు. అలాగే మొబైల్ ఫోన్ సెట్టింగ్స్లో ఇన్స్టాల్ ఫ్రమ్ అనౌన్ సోర్సెస్ ఆప్షన్ను డిజేబుల్ చేయాలని చెబుతున్నారు. సంక్షేమ పథకాలకు సంబంధించి ఏవైనా సమాచారం, అనుమానాల నివృత్తి కోసం సంబంధిత అధికారులను సంప్రదించాలని సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.